సున్నా నేహము సున్నా, జాతి లేదు, మతం లేదు, మానవత్వమే ఉన్నది. జాలరికి వ్యాసుడు, మాలెతకు పరాశరుడు, సుతుడు ద్విజులేరి లెక్క కిరిగించాడు. గణికాగర్భ సంభూతో వశిష్ఠ మహాముని తపనా బ్రాహ్మణో జాత సంస్కార స్తత్ర కారణం. సంస్కారం వల్లనే కులము మతం అన్నారు తప్ప ఎవడు పుట్టుకొని బ్రాహ్మణుడు కాడు, క్షత్రియుడు కాడు, శూద్రుడు. కాబట్టి ఈరోజు నాకు ఉదయమే కాజపాష సోదరుడు చెప్పడం జరిగింది, అయ్యప్ప స్వామి గుడిలో ఇది ఉంది. అందుకు నేనేమంటున్నానంటే దేవునికి రూపము రంగు ఇవన్నీ ఏమి లేవు. అందుకే మనం ఏం చేస్తాం, దేవుని దగ్గర మొదలు దీపం ముట్టిస్తాం, అగ్ని. మన లోపల కూడా అగ్ని ఉన్నంతసేపు మాట్లాడతాం, అగ్ని ఉపసంహరించుకుంటే జై బజరంగ్ బలి అవుతుంది. అందుకే మొదలు అన్నిటి అన్ని దానాల కంటే అన్నం దానం చేస్తాం. ఏ పదవి ఇచ్చినా మరొకసారి కావాలంటాడు, ఎన్ని డబ్బులు ఇచ్చినా ఇంకా కొద్దిగా కావాలంటాడు. కానీ అన్నం పెడితే మాత్రం చాలన్నా అంటాడు. ఇంకా బలవంతంగా పెడితే అది అజీర్ణమవుతుంది. ఒకసారి తింటే యోగి, రెండు సార్లు తింటే భోగి, మూడు సార్లు తింటే రోగి. బ్రహ్మార్పణం బ్రహ్మ వేర్ బ్రహ్మగ్రణం బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మ కర్మ సమాధి. నీవు తినే భోజనమంతా పరోపకారం కొరకే. అంటే భగవాన్ శ్రీకృష్ణ భగవానుడు ఏమన్నాడంటే, నీవు తినే ఏ ఆహారమైనా జఠర రసమునై నేనే ఆస్వాదిస్తున్నా, ఇందులో నీదేం లేదంట. అందుకు గీతా జయంతి సందర్భంగా ఈ పుస్తకం కూడా దైవలీల నాకు బహుకరించబడ్డది. అయితే గానము చేయబడిందే గీత. ఆ గానం కూడా అర్జునులకు ఎప్పుడు బోధించిందంటే, ఆయన మనస్సు తాత ముత్తాతలు బావమరుదులు అన్నలు అందరూ చుట్టాలందరూ కూడా ఈ యుద్ధ భూమిలో ఉన్నారు. అంబాలా నగరం పంజాబ్ రాష్ట్రం దగ్గర ఢిల్లీలోంచి చూసి అది బాధ కలిగిందనమాట. వీళ్ళందరినీ చంపి నే నాకు వచ్చే ఉపయోగం ఏమున్నది అని ఆయన మనస్సు ద్రవించింది. అంటే ఇంకా ఎందుకురా ఈ జీవితం అనేది వచ్చింది. అప్పుడు ఏమనుకున్నాడు కృష్ణ భగవానుడు అంటే, ఈయన మనస్సు వైట్ పేపర్ అయింది. ఈ వైట్ పేపర్లో నాలుగు అక్షరాలు రాస్తే సమాజానికి ఉపయోగపడుతుంది. అప్పుడు అర్జునుడు ఏమన్నాడంటే, నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిన్నో రాజ్యే గోవింద కిం భోగై జీవితేనవా. అప్పుడు యుద్ధ భూమిలో ఆయనకు చెప్పిండు, ఇందులో నీదేం లేదు బిడ్డ, చేయవలసిందంతా తేషాం సతత యుక్తాం, అన్ని అవసరాలైనప్పుడు దుర్మార్గం నశించినప్పుడు దాన్ని కట్టడి చేయడానికి నేను వస్తాను. అందుకొరకే మనం అనేక మంది ఇలాంటి భక్తులు కులానికి మతానికి సంబంధం లేకుండా భోజనం పెట్టడం ఒక ఇది అద్భుతమైనటువంటి అంశం. మనం అందరం కూర్చున్నప్పుడు కులం మాట్లాడుతున్నాం, సాటుపోయినాక అదే కులాన్ని తిట్టుకుంటున్నాం. అందుకు ఈ లోకమే, ఈ ప్రపంచమే బ్రహ్మస్వరూపం. బ్రహ్మస్వరూపం తప్ప ఇంకొకటి లేదు. There is no Hinduism, no Muslimism, ఈ ఇజం ఆ ఇజం ఏమి లేదు. ఇవన్నీ మనము మనల్ని మనం కట్టడి చేసుకోవడానికి పెట్టుకున్నటువంటివి తప్ప హిందువులు వేరు, ముస్లింలు వేరు, క్రైస్తవులు వేరు, జైనులు వేరు, ఇదంతా మరి వాస్తవం కాదు. అందుకే స్వామి వివేకానందుడు ఏమన్నాడంటే, మనమందరం కూడా మన మతం పొయ్యింట్లో పెట్టుకోవద్దు, అంటే ముట్టుకోకు ముట్టుకోకండి. అందువల్ల ఆయన ఏమన్నాడంటే, ఈ మతం ఏదైనా ఖురాన్ చదివినా, బైబిల్ చదివినా, లేక భగవద్గీత చదివినా, ఇప్పుడు ద్రోణాచార్యుడు ఉన్నాడు, బ్రాహ్మణుడు, కానీ పాండవుల కౌరవులకు యుద్ధ విద్య నేర్పింది కాబట్టి ఆయన క్షత్రియుడు, ఆయన విశ్వామిత్రుడు, ఆయన రాజు. కానీ ఆ ఎవరు మన గురువు, శ్రీరాముని గురువు ఎవరు?
విశ్వామిత్రుడే సార్.
వశిష్ఠ మహర్షిని చూసి, అంటే ఆయన నేను ఎన్ని అశ్వాలు ఎన్ని ఆయుధాలు తెచ్చి కొట్టినా ఆయన ముందర నాకు పనిచేస్తలేదు, అందుకే ఏం చేయాలంటే అప్పుడు ఆయన ఋషీశ్వరునిగా మారాలి, అంటే బ్రహ్మ విద్య నేర్వాలని చూసిండు.
వశిష్ఠుడు.
కాబట్టి అప్పుడు ఏం చేసిందంటే రాజరికం వదిలేసి ఋషిగా మారింది. కాబట్టి వాక్కు అనేది చాలా గొప్పది. స్థూల వాక్కు, మధ్యమ వాక్కు, వైఖరి వాక్కు, పశ్యంతి వాక్కు, పరావాక్కు. స్థూల వాక్కు అంటే నేను ఇప్పుడు మాట్లాడేది వినబడుతుంది. తర్వాత మధ్యమ వాక్కు అంటే అది గొంతుకాడనే ఉంటుంది, బయటికి వినబడదు. మనం ఒక్కోసారి శత్రువులను బూతులు తిడతాం, అంటే పెదవులతో తిట్టిండి కొడుకు అంటాం, అది మధ్యమ వాక్. వైఖరి వాక్ అంటే మనసుకే సంబంధం. అయితే పరావాకు అంటే బొడ్డుకాడి మాట, నీవి బొడ్డుకాడికి వెళ్ళి చెప్పినాడే వాడని అంటే ఇక్కడికి వెళ్ళి చెప్పలే, నాలుక మీద ఆడింది అని. అందుకొరకు మనం బాప్తిజం క్రైస్తవుల గుళ్ళో పెద్ద మనిషి ఎవరు?
పాస్టర్.
ఆ ఫాదర్ లేదా పాస్టర్ ఆయన. మళ్ళా మసీదులో ఇమాం సాబ్ దగ్గర ఉంది. అందుకే ఏంటంటే ఆ మతాన్ని గౌరవించే వాళ్ళు ఆ ఇమాంను కానీ ఆ ఫా ఫాదర్ని కానీ ఆయన పాదస్పర్శ చేయడం, తల వంచి మొక్కడం ఉంటుంది. మనం వార్తావనిలో.